Ram Talk తిరిగి స్వాగతం. దేశమంతా ఆర్థిక పురోగతి కనపడుతున్నా బీహార్లో మాత్రం మందకుడిగానే సాగుతూ ఉంది. ఇప్పటికీ అతి పేద రాష్ట్రంగా మిగిలిన రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది బీహార్ ఒక్కటే. యూపీ కూడా ఒకనాడు అదే పరిస్థితి. ఇవాళ యోగి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆర్థికంగా అంగలేస్తూ ముందుకెళ్తా ఉంది. మరి ఎలా, ఎందుకు ఇది బీహార్కి పరిస్థితి? నితీష్ కుమార్ ఎప్పటి నుంచో పవర్లో ఉన్నాడు. ఆయన మరి బాధ్యులుగా చూసుకోవాలి మనం. ఓకే, ఒకనాడు నిజంగా అసలు జంగిల్ రాజు లాల్ ఎస్టేట్ అనుకున్నటువంటి చోట, మాఫియా అనే రాజ్యం ఏలినటువంటి చోట లాకి చట్టానికి గౌరవం తీసుకొచ్చాడు. సుశాసన్ బాబుగా పేరు వచ్చింది ఆయనకి. కుటుంబ వారసత్వాన్ని పోషించలేదు. అవినీతి పరుడు, వ్యక్తిగతంగా అవినీతి పరుడని ఎక్కడా ఆయన్ని ఎవరు ఇంతవరకు విమర్శించలేదు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే పదవి కోసం పల్తూరామ్గా ఎన్నోసార్లు మారాడు. అది కూడా మనందరికి తెలిసిందే. అయినా పర్వాలేదు, ఒకవేళ పదవి ఉండి అభివృద్ధి అయితే పర్వాలేదు. కానీ ఎక్కడేసిన గొంగళి అక్కడలాగానే ఉంది ఆ బీహార్. అన్నీ పెరుగుతున్న అన్ని రాష్ట్రాలు అక్కడ మాత్రం పెరగట్లేదు. దేశం మొత్తం మీద బెగ్గింగ్ బౌల్ ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది బీహార్ ఒక్కటే. మరి దీనికి ప్రత్యామ్నాయం లేదా, మోక్షం లేదా? మరి నితీష్ కుమార్ పరిస్థితి అట్లా ఉంటే ఎవరు దానికి ప్రత్యామ్నాయం ఇప్పటికుంది? ఆర్జేడీ. ఆర్జేడీ ఎలా ఉంది? రాష్ట్రీయ జనతాదళ్ లాలూ ప్రసాద్ యాదవ్ ప్లేస్లో తేజస్వి యాదవ్ని తీసుకొచ్చి పెట్టారు. ఈయన 9th failed. ఆయనకి మరి అవకాశాలు ఉన్నాయి. అవకాశం లేకుండా చదువుకునేట ఒప్పుకో, we can understand. అవకాశం ఉండి కూడా చదువుకోకుండా ఉన్న వ్యక్తుల్ని ఏమనాలి? రాజకీయ ఫ్యామిలీ, ముఖ్యమంత్రులు తండ్రి తల్లి ముఖ్యమంత్రి అయి కూడా మరి చదువుకోని వ్యక్తి ఆయనేమి ఆ వారసత్వానికి దూరంగా లేడు. ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ని తిరిగి తెచ్చుకోవటం అంటే అంతకన్నా దౌర్భాగ్యం బీహార్కి ఇంకోటి లేదు. మరి ఇంకెవరున్నారు? బీజేపీ పరిస్థితి ఏంటి? ఓకే, ఇవాళ జనతాదళ్ you Nitish Kumar తోట మైత్రిగా కూటమిలో ఉండటమే కాదు, అది ఒక్కటిగా ఎమర్జ్ అవుతుందా అనుకుంటే అసలు దానికి నాయకత్వం లేమి, ఇన్స్పిరేషన్ ఇచ్చేటువంటి నాయకుడు లేడు బీజేపీకి బీహార్లో. అది పెద్ద లోపంగా కనపడతా ఉంది అక్కడ.
ఇంకెవరున్నారు? చిరాగ్ పాస్వాన్ యువకుడే, ఏది ఎల్జేపీ. కానీ పరిస్థితి ఏంటంటే ఆయన సెక్షనల్ లీడర్గానే జనం చూస్తున్నారు, ఎస్సీస్ వరకే ఆయన జనంగా చూస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలుపుకెళ్ళేటువంటి లీడర్గా ఎమర్జ్ కాలేకపోతున్నాడు చిరాగ్ పాస్వాన్. మరి ఇంతకన్నా ఒక కొత్త రాజకీయ పార్టీ పెట్టడానికి అవకాశం ఇంకెప్పుడు ఉంటుంది? అదండి ప్రశాంత్ కిషోర్ 2 సంవత్సరాల క్రితమే ఈ రాజకీయ పరిస్థితిని పసిగట్టి మొత్తం ఆయన ఐప్యాక్ను వదిలిపెట్టేసేసి రాజకీయ పార్టీ పెట్టే ముందు 2 సంవత్సరాలు పాదయాత్ర చేశాడు. 2 సంవత్సరాలు పాదయాత్ర అంటే చిన్న విషయం కాదు ఎవరికైనా. ప్రతి గ్రామం ప్రతి వాడా తిరిగాడు. ఇవాళ ఆయనకి గ్రామాల్లో, బ్లాకుల్లో, జిల్లాల్లో క్యాడర్ లేకుండా లేదు, అన్ని చోట్ల ఉంది. ఇవాళ మొత్తం రాష్ట్రంలో రాజకీయ పార్టీ పెట్టకముందే ఆయన క్యాడర్ వచ్చింది ఇవాళ. మరి జనం ఎందుకని చూస్తున్నారు? ఎక్కడ మరి నితీష్ కుమార్ అట్లా ఉన్నాడు, తేజస్వి యాదవ్ పరిస్థితి ఇది, బీజేపీ పరిస్థితి ఇది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేకుండా అయిపోయింది. ఈ పరిస్థితుల్లో ఎవరో ఒకరు మనల్ని సేవ్ చేయటానికి వస్తున్నారు అనేటువంటి భావన ప్రజల్లోకి వచ్చింది కాబట్టే ఇంతమంది క్యాడర్ వచ్చాడండి. ముఖ్యంగా యువతని బ్రహ్మాండంగా ఆకట్టుకోగలిగాడు. అన్ని వర్గాలు, ముస్లిమ్స్, యాదవులు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఇచ్చేశాడు. ఈయన దెబ్బతీయటం కోసం తేజస్వి యాదవ్ ఎక్కడ దాకా వెళ్ళిపోయాడంటే ప్రశాంత్ కిషోర్ పాండే అని అంట మొదలుపెట్టాడు. అంటే ఆయన కులాన్ని గుర్తు చేస్తున్నాడు బీహార్ ప్రజలకు. ఆయన అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి, ఆయన మీరు నమ్మొద్దు అని చెప్పాడు తేజస్వి యాదవ్. అయినా మీరు బీసీల్లో, ఎస్సీల్లో, ముస్లిమ్స్లో చాలామంది ఈయన ఫాలోయర్స్గా తయారయ్యాడు. 2 సంవత్సరాల తర్వాత ఇంత చేసి మొత్తం గ్రామాల్లో సమస్యలేంటో తెలుసుకున్నాడు. గ్రామానికి ఒక ప్రణాళిక, బ్లాక్ ఒక ప్రణాళిక, జిల్లాకు ఒక ప్రణాళిక, రాష్ట్రానికి ఒక ప్రణాళిక అన్ని తయారు చేసుకుని ఇప్పుడు గాంధీ జయంతి రోజు అక్టోబర్ 2న కొత్త రాజకీయ పార్టీ జన సురాజ్ స్థాపించబోతున్నాడు. జన సురాజ్ దాని పేరు, అంటే గుడ్ గవర్నెన్స్ అనుకోండి దానికి. మరి దానికి చాలా బోల్డ్గానే ఉంది. రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంటుందని అంటే ఖచ్చితంగా మాత్రం ప్రభావితం చేయబోతా ఉంది. అధికారంలోకి వస్తుందా లేదనేది అప్పుడే చెప్పలేము, ఇంకా టైం ఉంది. ఆయన రాజకీయ పార్టీ ఇప్పటికైతే మంచి ఊపు అయితే ఉంది బాగా దానికి. మరి చూడాలి, డెసిషన్స్ కొన్ని బోల్డ్గా ఉంటున్నాయి. అంతకుముందే నేను 2-3 వీడియోలు చేశాను కాబట్టి అవన్నీ మళ్ళీ చెప్పను. కానీ కొత్తది ఏంటంటే ఒకటి ఆయన ధైర్యంగా చెప్తుంది ఏంటంటే, వచ్చిన కొన్ని గంటల్లోనే నేను మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తాను.
ఆడవాళ్ళు ఓటేసినా వెయ్యకపోయినా ఇది మాత్రం నేను జరిపి తీరుతాను చెప్పాడు ఆయన. ఓపెన్గా చెప్పాడు ధైర్యంగా. ఎందుకనంటే ఇవాళ మీరేమనుకుంటున్నారు, తాగేసి ఇంటికి వస్తున్నారు మొగుళ్ళు అని అనుకుంటున్నారు కదా. అసలు తాగి ఇంటికి రావట్లా, ఇప్పుడు జైల్లోకి వెళ్తున్నారు వీళ్ళు. ఆ ఇల్లీగల్ ఇల్లిసిట్ లిక్కర్ దాకా చనిపోతున్నారు. అది ఆయన చెప్పేది. రెండోది, రాష్ట్రం అధ్వాన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఇంత పేదరికంలో ఉన్న రాష్ట్రంలో ఒకవైపు ఏమో లిక్కర్ దొరకట్లేదా అంటే దొరుకుతుంది, విచ్చలవిడిగా దొరుకుతుంది. మరి దాన్ని ఆపలేకపోతున్నారు. కేసులు పెడతారు. కేసులు పెడితే ఏమవుతుందండి? 8.5 లక్షల కేసులు బుక్ చేశారట. 1,25,000 మందిని జైళ్ళకు పంపించారట. అయినా ఇల్లీగల్ లిక్కర్ ఆగలేదు. చివరికి ఎంత నష్టం అండి. ఇప్పుడు ఎవరికో వెళ్తుంది ఈ ఆదాయం అంతా. అదే ప్రభుత్వానికి లీగల్గా మంచి లిక్కర్ సప్లై చేసి, నాణ్యమైన లిక్కర్ సప్లై చేస్తే, పక్కన ఉత్తరప్రదేశ్ చూసుకోండి, ఆయన యోగి అయ్యుండి ఆయన చేస్తున్నాడు ఆ పని. దానివల్ల ఏమైంది, 20,000 కోట్ల ఆదాయం వస్తుంది బీహార్కి. పేద రాష్ట్రం బీహార్, 20,000 కోట్లు చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఇది ఆయన చెప్పేది ప్రశాంత్ కిషోర్. ఇటువంటి ఆయన ఆలోచనలు అన్నీ కూడా మోర్ ప్రాక్టికల్గా ఉన్నాయి. మిగతా దేశంతో పాటు పారిశ్రామికంగా బీహార్ను కూడా అభివృద్ధి చేయాలనేటువంటి దృఢ సంకల్పం ప్రశాంత్ కిషోర్కి కనపడతా ఉంది. ఈయనకి ఇది అక్టోబర్ 2న రాబోతుంది. అక్టోబర్ 2న కొత్త పార్టీ, కొత్త బాడీ, కొత్త ప్రణాళికతోటి ముందుకు వస్తుంది బీహార్ ప్రజల దగ్గరకి. తర్వాత దీనికి ఒక ఆయన అగ్నికి వాయువు తోడైనట్టుగా కొత్తగా ఇప్పుడు ఒక ఆయన Anand Mishra అని ఇంకొక అతను తోడయ్యాడు. ఎవరి Anand Mishra? మనం అన్నామలై పేరున్నాం. కర్ణాటక సింగంగా ఆయన్ని పిలిచేవాళ్ళు. అద్భుతంగా పనిచేశాడు కర్ణాటకలో, మాఫియాలకు సింహ స్వప్నంగా పనిచేసిన వ్యక్తి, ప్రజలకు దగ్గర అయ్యాడు. అట్లానే అస్సాంలో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా చేసినటువంటి ఈ Anand Mishra అనే వ్యక్తికి కూడా అదే పేరు వచ్చింది, అస్సాం సింగం అనే పేరు వచ్చింది. సరే, ఆయన మంచి పేరున్న టైంలోనే దానికి రాజీనామా చేసి బీహార్లో రాజకీయాల్లోకి వచ్చాడు. ఇద్దరు బీహార్ వస్తులే, ప్రశాంత్ కిషోర్ బీహార్ అతనే, ఇతను కూడా బీహార్ అతనే. ఇతను మొదట్లో బీజేపీలో చేరాడు. అన్నామలై కొన్నాళ్ళు ఆగి చూసుకొని తర్వాత బీజేపీలో చేరాడు. ఈయన ఏంటంటే అసలు ఈయనకి ఆర్ఎస్ఎస్ తోటి అనుబంధం ఉంది. సో ఆ దీంతో బీజేపీలో చేరాడు. చేరిన కొన్నాళ్ళకి ఈయనకి నిరుత్సాహం ఏర్పడింది. మొదట్లో బక్సర్లో బీజేపీ తరఫున పోటీ కూడా చేశాడు, ఓడిపోయాడు. ఆయన నిరుత్సాహం వచ్చింది. ఎందుకంటే అక్కడ ఆ ఫంక్షనింగ్ చూసి కష్టం, ఈ పద్ధతుల్లో అయితే అభివృద్ధి అవ్వటం అనేది పార్టీ చాలా కష్టం అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత స్వతంత్రంగా పోటీ చేశాడు. ఈయన స్వతంత్రంగా పోటీ చేయటం వల్ల బీజేపీ ఓడిపోయిందని ఒక వాదన ఉంది. సరే, ఏది ఏమైనా ఇప్పుడు ఆయన జనస్వరాజ్లో చేరాడు.
ఆల్మోస్ట్ ప్రశాంత్ కిషోర్కి దగ్గరగా ఉన్నాయి ఈయన ఐడియాస్ కూడా. ఐపీఎస్ రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. అంటే యూత్ వస్తున్నారండి, ఎడ్యుకేటెడ్ యూత్ ఇప్పుడు రాజకీయాల్లోకి రావటం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, వాళ్ళకి ఒకవైపు వాళ్ళకి క్లీన్ రికార్డు ఉండి, తర్వాత ఎడ్యుకేట్ అయ్యుండి, వాళ్ళు ఏదో చేయాలని తపనున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ రావటం అనేది మాత్రం, యూత్ రావటం అనేది మాత్రం పార్టీలకు అతీతంగా వాళ్ళని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వీళ్ళిద్దరూ కలిసి, ఇంకా చాలామంది జాయిన్ అయ్యారనుకోండి, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు జన సురాజ్ ఇవాళ బీహార్కి ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీగా ఎదగబోతుందా? ఇది అందరి మనసులను తొలుస్తున్నటువంటి ప్రశ్న. కొద్ది రోజులు పోతే గానీ తెలియదు. ఇప్పటికున్నటువంటి అంచనాల ప్రకారంగా నాకున్నటువంటి అభిప్రాయం అయితే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇది అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అధికారంలోకి లేకపోయినా బీహార్ రాజకీయాల్ని శాసించే స్థాయికి మాత్రం ఎదుగుతుందని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.